అందరికీ నమస్కారం. మన జీవితంలో ఆరోగ్యం, శక్తి, కాంతి ఇచ్చే దేవుడు ఎవరు? అదే సూర్య భగవానుడు. సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై ఉత్తరాయణ ప్రయాణం మొదలుపెట్టిన అత్యంత పవిత్రమైన రోజే రథసప్తమి. ఈ రోజు ఒక్కసారి సరిగ్గా తెలుసుకుంటే మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది రథసప్తమి ఎందుకు జరుపుకుంటారు, సూర్య జయంతి కథ, స్నాన విధానం, శాస్త్రీయ రహస్యం, పూజ అలాగే మంత్రాలు, దానం, నైవేద్యం, చేయకూడని పనులు, ఆరోగ్య ఫలితాలు. చివరి వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కథ మొదలు పెడదామా? రథసప్తమి అంటే ఏంటి? మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథినే రథసప్తమి అంటారు. ఈ రోజున సూర్య భగవానుడు తన రథాన్ని ఉత్తరాయ దిశగా మలిచాడని పురాణాలు చెబుతున్నాయి. దీనినే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. దీనికి మరొక పేరు సూర్య జయంతి, మాఘ సప్తమి, ఆరోగ్య దినం. ఈ రోజు నుంచే సూర్యకాంతి మన శరీరంపై పూర్తి ప్రభావం చూపుతుంది. రథసప్తమి పౌరాణిక కథ. ఒకప్పుడు కశ్యప మహర్షికి అదితి దేవికి సూర్యుడు జన్మించాడు. లోకాలు అంధకారంలో ఉండగా బ్రహ్మదేవుడు సూర్యుడిని పిలిచి లోకాలకు వెలుగు ఇవ్వు అన్నాడు. అప్పుడే సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై ఆకాశ ప్రయాణం ప్రారంభించాడు. ఆ రోజే మాఘ శుక్ల సప్తమి. అందుకే ఈ రోజున సూర్యుని ఆరాధన అత్యంత పుణ్యప్రదం. రథసప్తమి స్నాన విధానం. ఈ రోజు చేసే స్నానం సాధారణ స్నానం కాదు. విధానం: సూర్యోదయం కంటే ముందు లేవాలి. తలపై ఏడు ఎరుక ఆకులు పెట్టుకోవాలి. చల్లని నీటితో స్నానం చేయాలి. ఎరుకు ఆకుల అర్థం ఏడు పాపాలు, ఏడు జన్మల దోషాలు, ఏడు రోగాలు. స్నానం చేస్తూ ఇలా అనాలి: సప్త సప్త మహాపాపాలు నశింపజేయి సూర్యనారాయణ. ఆడవాళ్ళు తల తడపాలి, మగవాళ్ళు పూర్తిగా స్నానం చేయాలి. ఇది చేస్తే శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శాస్త్రీయ కారణం అంటే సైన్స్ బిహైండ్ రథసప్తమి. ఈ కాలంలో సూర్యకిరణాలు విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. ఉదయం వేళ సూర్యకాంతి పడితే ఎముకలు బలపడతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మన ఋషులు విజ్ఞానాన్ని ధర్మంగా మలిచారు. అందుకే రథసప్తమి అంటే ఆరోగ్య పండుగ. సూర్య భగవానుడి పూజా విధానం. స్నానం తర్వాత ఎర్ర లేదా కాషాయం రంగు దుస్తులు ధరించాలి. పూజా సామాగ్రి: ఎర్ర పువ్వులు, గోధుమలు, బెల్లం, అక్షింతలు, నీటి పాత్ర. సూర్యునికి నీటితో ఆగ్యం ఇవ్వాలి.
ఆజ్ఞమిస్తూ ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః కనీసం మూడు సార్లు ఇవ్వాలి. రథసప్తమి మంత్రాలు అలాగే ఫలితాలు. సూర్య గాయత్రి. ఓం ఆదిత్యాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. నూట ఎనిమిది సార్లు జపిస్తే దీర్ఘ ఆయుష్షు, కంటి చూపు మెరుగుపడుతుంది, చర్మ రోగాలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులు, ఉద్యోగులు ఈ మంత్రం తప్పకుండా జపించాలి. నైవేద్యం అలాగే దానం. నైవేద్యం బెల్లం అన్నం, గోధుమ రొట్టెలు, పాయసం. దానం గోధుమలు, ఎర్ర బట్టలు, బెల్లం, తాంబూలం. ఈ రోజు చేసిన దానం వంద జన్మల పుణ్యానికి సమానం. రథసప్తమి నాడు చెయ్యకూడని పనులు: ఆలస్యంగా నిద్రలేవడం, సూర్యుడిని చూడలేకపోవడం, మాంసాహారం తినడం, మద్యం సేవించడం, కోపంగా ఉండడం, తిట్లు తినడం. అలాగే ఈరోజు మనసు శుద్ధిగా ఉండాలి. మొగ్గి సూర్యుడు లేకపోతే భూమి లేదు, జీవితం లేదు, ఆరోగ్యమే లేదు. అలాంటి సూర్యనారాయణుడిని ఈ రథసప్తమి రోజున భక్తితో స్మరించుకుందాం. సూర్యుడు ఉదయిస్తేనే ప్రపంచం మేల్కొంటుంది. ఆయన కాంతి ఉంటేనే మన జీవితానికి దారి కనిపిస్తుంది. అలాంటి సూర్యనారాయణుడిని రథసప్తమి అనే పవిత్రమైన రోజున భక్తితో స్మరించడం మన అదృష్టం. ఈరోజు ఒక్కసారి సూర్యుడి వైపు చూసి మనసులోని బాధలన్నీ వదిలేయండి. ఆరోగ్యం, శక్తి, ధైర్యం సూర్యుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, తెలియని వాళ్ళకి ఈ కథను వినిపించి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. సూర్యాయ నమః.